తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో కీలకంగా వ్యవహరించిన అదనపు ఎస్పీ తిరుపతన్న ఇచ్చిన వాంగ్మూలాన్ని సైతం పోలీసులు తాజాగా బయటపెట్టారు. ఈ కేసులో అరెస్టైన రాధాకిషన్ రావు, ప్రణీత్ రావు, భుజంగారావు కస్టడీ వేళ వాంగ్మూలాలను ఇప్పటికే బయటపెట్టిన పోలీసులు తాజాగా తిరుపతన్న నుంచి నమోదు చేసిన వాంగ్మూలాన్ని వెల్లడించారు. ప్రభాకర్ రావు, భుజంగరావు ఆదేశాలతో దాడులు నిర్వహించినట్లు తిరుపతన్న తన వాంగ్మూలంలో తెలిపారు. ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేసుకుని భారాస ప్రత్యర్థుల డబ్బులు ఎక్కడ రవాణా అవుతూ ఉంటే అక్కడికి వెళ్లి పట్టుకున్నట్లు తెలిపారు.
ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రభాకర్ రావు, భుజంగరావు ఆదేశాలతో భారాస ప్రత్యర్థులపై మెరుపు దాడులు నిర్వహించి డబ్బులు పట్టుకున్నట్లు అదనపు ఎస్పీ తిరుపతన్న వాంగ్మూలంలో వెల్లడించారు. డబ్బులు పట్టుకునేందుకు ఇద్దరు సీఐలు, ఇరవై మంది కానిస్టేబుళ్లతో ప్రత్యేక బృందం ఏర్పాటు చేసుకున్నామని, ప్రతిరోజు కూడా నలభై మంది సెల్ ఫోన్లు ట్యాప్ చేసినట్లు తెలిపారు. ప్రణీత్ రావు ఇచ్చిన సమాచారంతో విపక్షాల సానుభూతి పరుల నుంచి డబ్బులు సీజ్ చేసినట్లు చెప్పారు. కొల్లూరులో రేవంత్ రెడ్డి మిత్రుడు గాలి అనిల్ కుమార్ నుంచి తొంభై లక్షలు, మరో మిత్రుడు కె వినయ్ రెడ్డి నుంచి ఒకటి పాయింట్ తొమ్మిది ఐదు కోట్లు సీజ్ చేసినట్లు తెలిపారు. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి చెందిన రాఘవ ఇన్ఫ్రా నుంచి పది పాయింట్ ఐదు కోట్లు, ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి మిత్రుడు వేణు దగ్గర మూడు కోట్లు స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. ఎమ్మెల్యే వినోద్ కు సంబంధించిన విశాఖ ఇండస్ట్రీస్ నుంచి యాభై లక్షలు, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మిత్రుడు గిరిధర్ నుంచి ముప్పై ఐదు లక్షలు, ఎమ్మెల్యే యశస్విని రెడ్డి అత్త ఝాన్సీ రెడ్డి నుంచి తొంభై లక్షలు, ఖమ్మంలో మంత్రి పొంగులేటి మరో మిత్రుడు ఫెర్టిలైజర్ సంస్థ యజమాని వద్ద పది లక్షలు సీజ్ చేసినట్లు వెల్లడించారు. అసెంబ్లీ ఎన్నికల్లో కామారెడ్డిలో ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేసుకుని ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి, రేవంత్ రెడ్డి సోదరుడు కొండలరెడ్డిపై నిఘా పెట్టినట్టు తెలిపారు. మొత్తం మూడు వందల మంది సెల్ ఫోన్లు ట్యాప్ చేసినట్లు వెల్లడించారు. ఎన్నికల్లో కాంగ్రెస్ విజయం సాధించడంతో తన వద్ద ఉన్న మూడు కంప్యూటర్లు, తొమ్మిది లాగర్స్ లో డేటా మొత్తం ధ్వంసం చేసినట్లు తెలిపారు.